నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ప్రదేశంలో ఈ దీపారాధన చేయండి. మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. కోరికలు కానీ సమస్యలను కానీ వాటిని నెరవేర్చే శక్తి అనేది ఈ కార్తీక మాసానికి ఉంటుందండి. ఈ మాసాన్ని మనం కనుక సరిగ్గా వినియోగించుకుంటే కష్టాలు, అలానే నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న శారీరక మానసిక అనారోగ్య సమస్యలు, అంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఏదైనా చేయగలుగుతాము. ఇంకాను ఆర్థిక సమస్యలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు, కుటుంబ సమస్యల నుంచి అంటే ఆ బాధలు మేము పడలేకపోతున్నామండి అనేవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. చాలామంది అంటారు, మేము ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి, ఎలాంటి ఫలితాలు లేవండి అంటారు కదండి. ఇంకాను కొందరైతే మేము పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తాము, నోములు చేస్తామండి, అన్నీ చేస్తున్నాం, కానీ మేము కోరుకున్న కోరికలు అనేటివి నెరవేరటం లేదండి, ఆ సమస్యల నుంచి బయటపడే మార్గాలు కూడా మాకు తెలియటం లేదండి అనేవారు మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. చేసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి అలానే మీ కోరికల మార్గాల్ని కూడా ఈ పరిహారం చూపిస్తుంది. ఇంకాను ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి సమస్య వస్తూ ఉంది, మీకు ఏ పని చేసినా కానీ మీకు కలిసి రావటం లేదు అనేవారు ఉన్నారు కదండి, మీరు కూడా చేసుకోవచ్చండి పరిహారాన్ని. అలానే అనుకున్న పనులు చివరి క్షణంలో ఇక అయిపోతుంది ఆ పని అనుకున్న ఆ వన్ పర్సంటేజ్ టైంలో మీకు ఏదో ఒకటి ఆటంకం వచ్చి ఆ పని ఆగిపోతుంది. ఇలా మీకు జరుగుతుందా? తప్పకుండా పరిహారాన్ని చేసుకోండి, మీరు విజయాన్ని సాధిస్తారండి. ఇంకా మీ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, ఏంటోనండి అర్థం కావట్లేదు, ఏ నిర్ణయం తీసుకుందాం అనుకున్నా కానీ చాలా భయంగా ఉందండి, తీసుకోలేకపోతున్నామండి అనేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల సమయానుకూలంగా నిర్ణయాలు మీరు తీసుకుంటారు. అయితే ఈ పరిహారాన్ని చూడడానికి మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి, కానీ అతి శక్తివంతమైన పరిహారం, తక్కువగా మాత్రం చూడకండి. మరి తెలుసుకున్నారు కదండి దేనికోసం చేసుకోవాలి ఈ పరిహారం అనేది. ఇక పరిహారపు నియమ నిబంధనల విషయానికి వద్దామండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు, కానీ ఆడవారు మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకా మీ ఇంట మైలు ఉంటే కూడా చేయకూడదండి. అలానే మీరు మాంసాన్ని కానీ మద్యాన్ని కానీ ఇలాంటివి స్వీకరించినప్పుడు అంటే తీసుకున్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. నియమాలైతే ఇవ్వండి, వీటిని గుర్తుపెట్టుకోండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ పరిహారం కేవలం కార్తీక మాసంలో చేసుకునే పరిహారం అండి. మీకు ముందే చెప్పాను కదండి ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది. మీరు చేసుకోవడమే కాక ఇలానే ఎంతోమంది సమస్యలు ఉన్నవారు ఉంటారండి, వాళ్ళు చేసుకునేలా ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ ఇవ్వండి. దీనివల్ల వీడియో కాస్త ముందుకెళుతుందండి, పది మంది కూడా చూడగలుగుతారు.
సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఎన్నో సమస్యల మీద వీడియోస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరినప్పుడు ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చిన పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నోటిఫికేషన్ వచ్చేలా బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇక వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఆవు నెయ్యి కావాలండి, అలానే తెల్లటి ఒత్తులు వీటిని తీసుకోండి, అలానే బియ్యం తీసుకోండి, కాస్త గంధం తీసుకోండి. పరిహారానికైతే ఇవైతే అవసరం పడతాయండి. ఇక మనం లేట్ చేయకుండా పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారాన్ని మనం సోమవారం రోజున సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్య కాలంలో చేయాలి. అంటే ఐదు గంటలకు ముందు చేయకండి, ఏడు గంటల తర్వాత కూడా చేయకండి. చెప్పిన టైంలోనే కరెక్ట్గా చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు స్నానం చేసుకున్న తర్వాతనే మొదలు పెట్టాలి. ఇక పరిహారాన్ని ఎక్కడ చేయాలనేది చెప్తానండి, వినండి. మీరు ఇంటి దగ్గర చేసుకోవచ్చు, లేదంటే గుడిలో కూడా చేసుకోవచ్చండి. అలానే మీ ఇంట్లో మారేడు చెట్టు ఉంది, అక్కడ చేసుకోవచ్చు. లేదంటే దేవాలయంలో మారేడు చెట్టు ఉంది, అక్కడైనా సరే చేసుకోవచ్చు. ముందైతే మట్టి ప్రమిద తీసుకోండి, దానిలో చక్కగా నెయ్యి వేయండి. నేను ముందుగానే నెయ్యి వేసి చూపిస్తున్నానండి. దానిలో రెండు ఒత్తులు అంటే తెల్లటి ఒత్తుల్ని విడివిడిగా రెండు ఒత్తులు ఇక్కడ చూపించిన విధంగా విడివిడిగా వేసి తర్వాత మీరు దీపారాధన చేయకముందే ఒకే ఒక్క బియ్యపు గింజని ఈ ప్రమిదలో వేయండి. ఒకే ఒక్క బియ్యపు గింజని ఈ ప్రమిదలో వేయండి. దాని తర్వాత దీపారాధన చేయకముందే, అంటే వేసేసారు, తర్వాత దీపారాధన చేయకముందే ఈ ప్రమిదికి గంధంతో ఒక బొట్టు పెట్టాలి. ఈ విధంగా ఒక బొట్టు పెట్టండి. మీ ఇంట్లో మారేడు చెట్టు ఉందనుకోండి, అక్కడే ఈ దీపారాధన చేసుకోవచ్చు. లేదంటే దేవాలయం దగ్గర ఉంటే మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు దీపారాధన చేయాలి. చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ కూడా చెప్పుకోండి. అయితే ఈ దీపారాధన మీరు చేసేటప్పుడు అంటే వెలిగించేటప్పుడు ఓం నమశివాయ అనుకుంటూ చేయాలి. ఒకవేళ ఇంట్లో మారేడు చెట్టు లేకపోయినా దేవాలయం దగ్గరకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్నా మీరు ఇంట్లో కూడా ఎక్కడైతే మీరు డైలీ పూజ చేసుకుంటారో అక్కడే ఈ దీపారాధన చేసుకోవచ్చండి. ఒకవేళ వెళ్ళే వీలుంటే మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి దీపారాధన చేయండి, లేదా గుడి దగ్గరైనా సరే మీరు చేసుకోవచ్చండి. అయితే ఈ దీపారాధన చేసిన ఈ వెలుగు అనేది తూర్పు వైపుగా పెట్టాలి. ఈ విధంగా దీపారాధన అయిపోయిన తర్వాత మీరు చక్కగా అక్కడే కూర్చొని ఒక ఐదు నిమిషాల పాటు ఓం నమశివాయ అనే ఈ మంత్రాన్ని మనసులో అనుకోండి. బయటకు అన్న అవసరం లేదండి, మనసులో అనుకోండి. అయితే ఈ దీపారాధన కేవలం శివాలయంలో ఉన్న గుడి దగ్గరే చేయాలా అని మీకు ఒక డౌట్ కూడా వచ్చే ఉండొచ్చు. అలాంటిది ఏం లేదండి. ఏ గుడి దగ్గరైనా సరే మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందా అక్కడికి వెళ్ళి చేసుకోండి. వినాయకుడి గుడి ఉందా అక్కడైనా సరే చేసుకోండి. సాయిబాబా గుడిలో కూడా చేసుకోవచ్చండి పరిహారాన్ని, అంటే ఈ దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఈ దీపారాధన అనేది కేవలం ఒక సోమవారం రోజున మాత్రమే చేసేది కాదండి. అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున మాత్రమే కాదు, ఐదు సోమవారాల పాటు చేయాలి.
అయితే సోమవారం రోజున సాయంత్రం, అంటే మొదటి సోమవారం రోజున సాయంత్రం ఏ సమయంలో మీరు చేసుకోవాలో నేను చెప్పాను కదండి, అదే సమయంలో మీరు ప్రతి సోమవారం కూడా మీ పూజ గదిలో కానీ, లేదంటే మీరు బయటికి వెళ్ళి గుడిలో కానీ, లేదంటే చెట్టు దగ్గర కానీ వెళ్ళి చేస్తున్నారు కదండి, అదే సమయంలో మీరు ప్రతి సోమవారం సోమవారం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల త్వరగా ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు మీరు పూర్తిగా దేవుడి మీద అలానే ఆ పరిహారం మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి ఎవరితోనూ మాట్లాడకుండా ఈ దీపారాధన చేసుకోవాలండి. ఈ రకంగా మీరు చేసిన ఒక వారం రోజుల్లోనే మీకు తప్పకుండా ఫలితం కనపడుతుంది. ఇక ఈ విధంగా దీపారాధన చేశారు కదండి, ఆ ప్రమిదని మీరు శుభ్రం చేసి పెట్టుకొని, అంటే కొండెక్కిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకొని తర్వాత వచ్చే వారానికి అంటే మిగతా నాలుగు వారాలకు కూడా ఈ ప్రమిదను వాడుకోవచ్చు. ఇలా మీ ఇంట్లో మారేడు చెట్టు దగ్గర వీలైతే తప్పకుండా చేసుకోండి. ఒకవేళ మీరు అనొచ్చేమో, మా ఇంట్లో లేదండి, పక్కన వాళ్ళ ఇంట్లో మారేడు చెట్టు ఉందండి, అక్కడికి వెళ్ళి మేము చేసుకోవచ్చా అంటే వాళ్ళు పర్మిషన్స్ ఇస్తే మీరు వెళ్ళి చక్కగా చేసుకోండి, తప్పేమీ లేదండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఆర్థికంగాను మానసికంగాను కొట్టుమిట్టాడుతున్న వారి సమస్యల్ని అలా తీసి అలా పక్కన పడేస్తుందండి. చాలా మంచి పరిహారం, నమ్మకం పెట్టుకొని మాత్రం చేయాలండి. ఈ కార్తీక మాసంలో మీరు మొదలు పెట్టడం వల్ల ఆ శివభగవానుడి యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి, ఆరోగ్యం లభిస్తుంది. ఇంకా మీకు తీరని కోరిక ఏదైనా సరే అది న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీరుస్తాడండి. మంచి ఫలితం అయితే కనపడుతుంది. మంచి పరిహారం అండి ఇది, తప్పకుండా చేసుకోండి, మంచి లాభాలను పొందుతారు. మీకనే కాక పది మందికి ఉపయోగపడేలా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.